నా పేరు కిల్లో రాజన్, బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని, అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు గ్రామస్తుల పిలుపు మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం బొయితేలు పంచాయతీ సంబంధించి జాములీది గ్రామంలో గ్రామస్తుల పిలుపు మేరకు రావడం జరిగింది. ఈరోజు ఇదే గ్రామాన్ని సందర్శించడం. ఈరోజు ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు సమస్య ఉంది, త్రాగునీరు సమస్య ఉంది. త్రాగునీరు ఆ కొళాయి కట్టారు, బోర్ కూడా వేసారు, కనెక్షన్ ఇవ్వలేదు. కాబట్టి నీళ్ళ సమస్య అధికంగా ఉంది. అలాగే ఇక్కడ సుమారుగా పిల్లలు 15 నుంచి 20 మంది వరకు పిల్లలు ఉన్నారు. అంగన్వాడీ బిల్డింగ్ లేదు. అలాగే ఇక్కడ సుమారుగా 100 ఎకరాలు పైబడి ఉంది, మొత్తం సాగు భూమి అది. అక్కడ నీరు లేవు, పంట వాళ్ళు పొలాలు చేసుకోవడానికి అనువైనటువంటి భూమి. ఖచ్చితంగా వీళ్ళకి ఈ గ్రామానికి మరి చెక్ డ్యామ్ అవసరం అయి ఉన్నది. కాబట్టి సంబంధిత అధికారులు ఆ చెక్ డ్యామ్ నిర్మాణం కూడా శాంక్షన్ చేసి నిర్మాణం చేపట్టాలని గ్రామం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రధాన సమస్య రోడ్డు. ఈ రోడ్డు కూడా సమస్యను కూడా పరిష్కారం చేయాలి. అలాగే నీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి. చాలా మందికి పట్టాలు లేవని చెప్పారు, ఆ పట్టాల సమస్య కూడా పరిష్కారం చేయాలి. ఇంకా చాలా మందికి పెన్షన్ కూడా లేదని చెప్తున్నారు, చాలా మందికి రేషన్ కార్డు కూడా లేదని చెప్తున్నారు. ఈ సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారికి, కూటమి పెద్దలకి నేను డిమాండ్ చేస్తున్నాం. చాలా మంది ఇంకా చాలా సమస్యల మీద సతమతం అవుతున్నారు. చాలా మంది పెద్దలు ఎమ్మెల్యే కానీ ఎంపీ స్థాయి వాళ్ళు కానీ పర్యటించకపోవడం, ఇలాంటి గ్రామాలు ఎంతో గ్రామాలు ఉన్నాయి. కానీ ఓట్లకి మాత్రమే పర్యటిస్తున్నారు. ఓట్లకి గెలిచిన తర్వాత పర్యటన అనేది ఆపేసుకోవడం పరిస్థితి జరుగుతుంది. ఈరోజు ప్రజాప్రతినిధులు కానివ్వండి, అలాగే ఉన్నత అధికారులు కానివ్వండి, ఉన్నత అధికారులు కూడా సందర్శించండి, పర్యవేక్షణ చేయండి. మీకు టీములు ఉన్నాయి కదా, మీకు డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొన్ని ఉంటారు కదా, మీకు డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా ఒక టీం వేసుకొని పర్యటన చేయండి. ఏ గ్రామాల్లో ఏ సమస్య ఉందో పరిష్కారం చేసే ఆలోచన చేయండి. అంతేగాని మీరు పరిష్కారం చేసామని మాట్లాడతారు, కానీ ఏ సమస్య, ఒక్క సమస్య కూడా పరిష్కారమైన దాఖలాలు లేవు. ఈరోజు చిత్తశుద్ధితో నాయకులు పనిచేస్తే, చిత్తశుద్ధితో ప్రజాప్రతినిధులు కానీ అలాగే సంబంధిత అధికారులు కానీ పనిచేస్తే ఎందుకు గ్రామాల్లో సమస్యలు నెలకొంటాయి? సో ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాను. గత ప్రభుత్వం హయాంలో అయిపోయింది. కనీసం కూటమి ప్రభుత్వం అయినా మా ఆదివాసీ గిరిజన ప్రాంతానికి సాగునీరు సదుపాయం కల్పించండి, రోడ్లు సదుపాయం కల్పించండి, డోలిమూత రహిత గ్రామాలు చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు, అది నెరవేర్చండి. ఈరోజు డోలిమూతలు ఇప్పటిదాకా స్వతంత్రం వచ్చి 75, 76, 77 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా నేటికి కూడా స్వేచ్ఛ లేదు మాకు. నీరు లేని పరిస్థితి, రోడ్డు లేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా చేయాలి. అలాగే ఏదైతే గిరిజన యువకులు ఉన్నారో వాళ్ళకి రుణ సదుపాయం కూడా కల్పించాలి. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, చదువుకున్న యువత ఉన్నారు, వాళ్ళకి కూడా రుణ సదుపాయం కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రధానంగా మరి నీటి కాలువ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఈరోజు గెలిచిన తర్వాత ఏ మూలలో కూర్చోవడం కాదు, గ్రామాల్లో తిరిగి పర్యవేక్షణ చేస్తే గ్రామ సమస్యలు తెలుస్తాయి, అధికారులు తెలుస్తాయి, నాయకులకు తెలుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గ్రామ సమస్యలు పరిష్కారం చేసే దిశగా నాయకులు ముందుకెళ్ళాలి. ఈ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేసేగా దిశగా కలెక్టర్ గారు కానీ, పిఓ గారు కానీ, అలాగే పంచాయతీరాజ్ శాఖ అధికారులు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మొన్నట్లో స్పందించి అరకువేలి గ్రామానికి వచ్చారు. అలాంటి గ్రామాలు అయ్యా డిప్యూటీ సీఎం గారు, ఈరోజు అలాంటి గ్రామాలు అరకువేలిలో మీరు సందర్శించిన గ్రామాలు చాలా గ్రామాలు కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి. అలాంటి గ్రామాలు సందర్శించండి. మద్దిగరువు ప్రాంతాన్ని ఒక్కసారి సందర్శించండి. మద్దిగరువు ప్రాంతంలో మేము ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉన్నాం. మాకు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ నాయకుడు వచ్చినా కూడా వాళ్ళు ప్రలోభాలు చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ప్రగల్భాలు పడుకుని వెళ్తున్నారు. వాళ్ళ పార్టీ నిర్మాణం కోసమో, లేకపోతే పార్టీ ఎదుగుదల కోసమో, లేకపోతే పార్టీ గెలుపు కోసం వాడుకుంటున్నారు, రాజకీయ లబ్ధి కోసం వాడుతున్నారు తప్ప మా ప్రాంతాన్ని పట్టించుకునే దాఖలాలు ఇప్పుడు దాకా లేదు. ఇప్పుడు దాకా విసిరివేయబడిన ప్రాంతంగానే ఉన్నాం మా మద్దిగరువు ప్రాంతం. కాబట్టి ఖచ్చితంగా మా ప్రాంతానికి ఇక్కడ మండల కేంద్రం నిర్మాణం చేసి మీరు మండలాన్ని ప్రకటించి మాకు అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి గ్రామాలు ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ పాడేరు మొదలుకొని అది జిల్లా మొత్తం కూడా అనేక మూల ప్రాంతాలు, అనేక గ్రామాలు, అనేక ఏరియాలు ఉన్నాయి. మీరు ఒకసారి సందర్శించి ఆ ప్రాంతాలను కూడా సందర్శించండి. మా కష్టాలు బాధలు తెలుస్తాయి. కొన్ని సందర్భాల్లో గత ప్రభుత్వం వైసీపీ హయాంలో సీఎం గారితో మాట్లాడడానికి ఒక అవకాశం వచ్చింది. ఇక్కడ సుబ్బులు అనే గ్రామం మా పంచాయతీ పరిధిలోనే, కిల్లంకోట పంచాయతీ పరిధిలో జరిగింది. అక్కడ సీఎం గారు డైరెక్ట్గా స్క్రీన్లో మాట్లాడారు. ఒక మహిళని స్థానిక అధికారులు ట్రైనింగ్ ఇచ్చి మరీ చెప్పించారు, అన్ని సమస్యలు మాకు లేవు, చాలా బాగున్నాం మేము, త్రాగునీరు ఉంది, సాగునీరు ఉంది, సెల్ టవర్లు వచ్చింది, రోడ్డు ఉందని చెప్పి మాట్లాడించారు. వాస్తవానికి ఆ గ్రామానికి నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, అభివృద్ధి లేదు. కానీ నాయకులు కానివ్వండి, స్థానిక ఎంపీ ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరైనా స్థానిక నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ట్రైనింగ్ ఇచ్చి మరి చెప్పించొద్దు. ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ బాధను చెప్పుకోవడం కూడా హక్కు లేదా మనకి? దీనికి కూడా ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడించాలా? ఇక్కడున్న సమస్యలు చెప్పుకోవడం కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కాబట్టి ఖచ్చితంగా మా గొంతును వినిపించేలా మీరు ఉన్నతాధికారులకి లేదా మీ అధినాయకత్వానికి తెలియజేయండి, ప్రభుత్వానికి తెలియజేయండి. అంతేగాని మా గొంతు నొక్కి ఇక్కడ ఉన్నది లేనట్టు లేని.